ఏంటమ్మి, ఇప్పుడు మనం ఉన్న పరిస్థితిలో ఆ అబ్బికి అంత ఖరీదైన నెక్లెస్ ఇవ్వటం అవసరమా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. వాడు డబ్బు లేందే పని చేయడు. మన పని పూర్తవ్వాలంటే వాడికి డబ్బు ఇవ్వాలి. అందుకే వాడి విషయంలో కక్కుర్తి పడకుండా అంత ఖరీదైన నెక్లెస్ని ఇచ్చాను. రేపు ఉదయం కల్లా ఆ శరణ్య శవం అవుతుంది అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. ఏమో అమ్మి, నువ్వు చేస్తుంది నాకేం నచ్చట్లేదు అని చెప్పి కాంచన అంటుంది. ఇప్పుడే అసలైన ఆట మొదలైంది. రేపు ఉదయానికి ఆ శరణ్య శవం అయితే ఆ ఆనంద భైరవికి ఈ అనన్య అంటే ఏంటో తెలుస్తుంది అని చెప్పి అనన్య కాంచనతో చెప్తూ ఉంటుంది. మరోవైపు శరణ్య కంగారు పడుతూ ఉంటుంది. అత్తయ్య గారు వాళ్ళు ఇక్కడికే వచ్చారు. నేను ఇక్కడే ఉంటే గనక అత్తయ్య గారు వాళ్ళు నన్ను కనిపెట్టేస్తారు. నన్ను మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకెళ్ళిపోతారు. నేను తప్పు చేసిన దానిలాగా దొంగలాగా ఆ ఇంట్లో ఉండాల్సి వస్తుంది. నేను తప్పు చేయలేదు, నేను నేరం చేయలేదు అని అందరికీ తెలిసిన రోజే నేను ఆ ఇంట్లో కోడలిగా అడుగు పెడతాను. ఆ సింహాచలం దగ్గర నగలను విడిపించిన తర్వాతే ఆ ఇంటికి కోడలిగా వెళ్తాను అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ముందు మనోజ్ ఎక్కడ ఉన్నాడో పట్టుకోవాలి. సింహాచలానికి ఇవ్వాల్సిన డబ్బులన్నీ కూడా వసూలు చేసి సింహాచలానికి డబ్బు ఇప్పించి నగలను విడిపించుకోవాలి. నేను ఇక్కడ ఉండకూడదు. ఇక్కడ ఉంటే అత్తయ్య గారు వాళ్ళు నన్ను చూసేస్తారు. అర్జెంటుగా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి. బామ్మ వస్తే నన్ను ఇక్కడి నుంచి వెళ్ళనివ్వదు అని శరణ్య మనసులో అనుకొని బామ్మ రాకముందే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మనోజ్ నెక్లెస్ని చూసుకుంటూ అటుగా వెళ్తున్న సుబ్బయ్యను పిలిచి ఆ సీతమ్మ వాళ్ళ మనవరాలంట ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎవరో తెలియదయ్యా, సీతమ్మ గారి మనవరాలని ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయే వంటలన్నీ కూడా సిటీ వాళ్లకు తయారు చేసి ఇచ్చిందంట అని చెప్పి సుబ్బయ్య చెప్తూ ఉంటాడు. సరే వెళ్ళు అని చెప్పి మనోజ్ అంటాడు. ఇక మనోజ్ వెంటనే తన ఫ్రెండ్స్కి పనుంది రమ్మని ఫోన్ చేస్తాడు. ఇక శరణ్య పారిపోతూ ఉంటే శరణ్యను మనోజ్ చూసి, ఓ శరణ్య అంటే ఇదేనా, దీన్ని వేసేస్తే ఆ రోహిత్ గాడి డబ్బు గొడవ ఉండదు, ఇటు వీళ్ళ పని పూర్తి చేసినట్టుంటుంది అని మనోజ్ మనసులో అనుకుని తన ఫ్రెండ్స్ని మాస్క్ వేసుకోమని చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య వెనుక ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. శరణ్య మనోజ్ వాళ్ళని చూసి, ఏయ్ ఎవర్రా మీరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వేట మొదలు పెట్టండ్రా అని మనోజ్ చెప్పడంతో వేట కొడవళ్ళు తీసి శరణ్య వైపు చూపిస్తూ ఉంటే శరణ్య కంగారు పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ ఫోన్ మాట్లాడుతూ బయటికి వెళ్తాడు. అప్పుడు దర్శన్కి శరణ్య నల్లపూసల దండ కనిపిస్తుంది. ఇక నల్లపూసల దండ చూడగానే అమ్మా అమ్మా అని చెప్పి దర్శన్ పిలుస్తూ ఉంటాడు. ఏంటి దర్శన్ అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఈ నల్లపూసల దండ ఎవరిదమ్మా ఇక్కడ పడిపోయింది అని దర్శన్ అడుగుతూ ఉంటే ఆనంద భైరవి నల్లపూసల దండ చూసి ఇది శరణ్యది అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మా నీకు పిచ్చి పట్టినట్టుంది, శరణ్య శరణ్య అంటున్నావు, శరణ్య ఇక్కడ లేదు, అలాంటప్పుడు శరణ్య నల్లపూసలు ఇక్కడికి ఎలా వస్తుంది? ఇందాకలా ఆ సీతమ్మ మనవరాలు చేసిన వంటలను శరణ్య చేసిందంటున్నావు. నువ్వు శరణ్య గురించి అతిగా ఆలోచిస్తున్నావమ్మా, అందుకే నీకు శరణ్య పిచ్చి పట్టినట్టుంది అని చెప్పి దర్శన్ అంటాడు. లేదు దర్శన్, ఇది శరణ్యదే. శరణ్య కోసం నేను ఎంతో ఇష్టపడి కస్టమైజ్ చేపించాను, శరణ్యకు ఇష్టంగా ఇచ్చాను అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. అలా ఎలా అవుతుందమ్మా? ఈ ఇంటికి వచ్చింది సీతమ్మ, ఆవిడ మనవరాలు, ఆవిడ మనవరాలది అయి ఉంటుంది, కానీ శరణ్యది ఎలా అవుతుంది అని చెప్పి దర్శన్ అంటాడు. లేదు దర్శన్, ఇది శరణ్యదే అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇప్పుడు ఈ నల్ల పూసలు శరణ్యదో లేకపోతే సీతమ్మ మనవరాలదో కన్ఫర్మ్ చేసుకుందాం పదమ్మా అని చెప్పి దర్శన్ ఆనంద భైరవిని తీసుకుని బయలుదేరతాడు. ఇక మరోవైపు మనోజ్ అతని ఫ్రెండ్స్ మొహానికి మాస్క్ వేసుకొని వేట కొడవళ్ళు తీసుకొని శరణ్యను చంపబోతూ ఉంటారు. ఇక అప్పుడు శరణ్య రెండు చేతులు మనోజ్ ఫ్రెండ్స్ పట్టుకుంటే మనోజ్ వేట కొడవలతో శరణ్యను నరకబోతూ ఉండగా శరణ్య తన ఫ్రెండ్స్ ఇద్దరినీ కూడా పక్కకు నెట్టేస్తుంది. ఇక శరణ్య మనోజ్ ఫ్రెండ్స్ని పక్కకు నెట్టేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. రే అది పారిపోతుందిరా, పట్టుకుండ్రా అని చెప్పి మనోజ్ అంటాడు. ఇక మనోజ్ ఫ్రెండ్ చేతిలో ఉన్న బస్తాని శరణ్యకు విసిరేస్తాడు. ఆ బస్తాలో వేట కొడవళ్ళు చాలా ఉంటాయి. ఆ వేట కొడవళ్ళన్నీ కూడా శరణ్య కాళ్ల ముందు పడతాయి. ఒరే అదేంట్రా ఆ వేట కొడవళ్లను అలా విసిరేశావు అని చెప్పి మనోజ్ తన ఫ్రెండ్ని అడుగుతూ ఉంటాడు. అందులో వేట కొడవళ్ళు ఉన్నాయని నాకు తెలియదు కదన్నా అని చెప్పి మనోజ్ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య తన కాళ్ల దగ్గర పడ్డ వేట కొడవళ్లను రెండింటిని కూడా రెండు చేతుల్లో పట్టుకొని ఇప్పుడు రండ్రా అని చెప్పి మనోజ్ని మనోజ్ ఫ్రెండ్స్ని పిలుస్తూ ఉంటుంది. ఇక మనోజ్ వాళ్ళు శరణ్యతో ఫైట్ చేస్తూ ఉంటే శరణ్య తన చేతిలో ఉన్న రెండు కత్తులతో మనోజు అతని ఫ్రెండ్స్ చేతుల్లో ఉన్న కత్తులన్నింటినీ కూడా కింద పడేస్తుంది. ఇప్పుడు ఈ కింద పడ్డ కత్తుల్లో ఒక్కదాన్నైనా పట్టుకోండ్రా అని శరణ్య అంటుంది. ఇక మనోజు మనోజ్ ఫ్రెండ్స్ కింద పడ్డ కత్తులను పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే శరణ్య తన చేతిలో ఉన్న వేట కొడవళ్లతో వాళ్ళ చేతులపై నరుకుతూ ఉంటుంది. ఇక శరణ్య ఫైట్ చేస్తూ ఉంటే ఇక శరణ్య నుంచి మనోజు అతని ఫ్రెండ్స్ తప్పించుకొని పారిపోతూ ఉంటారు. ఇక మనోజ్ పారిపోతూ ఉండగా శరణ్య మనోజ్ మొహానికి ఉన్న మాస్క్ని లాగేస్తుంది. ఇక దాంతో మనోజ్ మొహాన్ని శరణ్య చూసేస్తుంది. మనోజ్ అని చెప్పి శరణ్య షాకింగ్గా మనోజ్ వైపు చూస్తూ ఉంటుంది. నన్ను చంపాలని చూసింది మనోజా? మనోజ్ నన్ను చంపాలని చూశాడంటే బావగారు ఇచ్చిన యాభై లక్షల విషయంలో కూడా వీడు ఖచ్చితంగా ఏదో మోసానికే వాడి ఉంటాడు, మోసపూరితంగా ఏదో చేయాలనుకుంటున్నాడు. ఈ విషయం బావగారికి తెలియజేయాలి అని శరణ్య మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు సీతమ్మ ఇంటికి వస్తుంది. ఇంటికి తాళం వేసి ఉండటం చూసి అయ్యో నామతి మండ, తాళం నా దగ్గరే ఉంది, పాపం శరణ్య ఇప్పటి వరకు ఎక్కడుందో ఏంటో అని చెప్పి చుట్టుపక్కల ఉన్న అందరి ఇళ్లలో కూడా వెళ్ళి మా నా మనవరాలు వచ్చిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రాలేదు సీతమ్మ అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటే అయ్యో శరణ్య ఎక్కడికి వెళ్ళుంటుంది, తను నా నుంచి దూరంగా వెళ్ళిపోయి ఉంటుందా అని చెప్పి సీతమ్మ శరణ్యను వెతుకుతూ ఉంటుంది. అప్పుడు శరణ్య సీతమ్మకు కనిపిస్తుంది. అమ్మ శరణ్య ఎక్కడికి వెళ్ళావమ్మా, నీకోసం ఊరంతా వెతికాను అని చెప్పి సీతమ్మ చెప్తూ ఉంటుంది. నేను మా ఊరు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను బామ్మ అని శరణ్య చెప్తుంది. నువ్వు వెళ్ళిపోవాలనుకున్నప్పుడు నేను వద్దని అనటం కరెక్ట్ కాదు. నువ్వు నిర్ణయం తీసుకున్నావు కాబట్టి వెళ్దుగానమ్మా. కానీ రేపు అమ్మవారి జాతర జరుగుతుంది. అమ్మవారి జాతరలో అమ్మవారికి నమస్కారం చేసుకొని వెళ్దు గాని నీ జీవితం చక్కబడుతుంది. నా మాట నమ్మమ్మా అని బామ్మ చెప్తూ ఉంటుంది. నా జీవితం చక్కబడుతుందా? ముందు ఆ మనోజ్ గడు మోసం గురించి బావగారికి తెలియజేయాలి. ఆ అమ్మవారు నా జీవితాన్ని చక్కబెడుతుందేమో, బామ్మ చెప్పిన విధంగా అమ్మవారికి నమస్కారం చేసుకునే వెళ్తాను అని చెప్పి శరణ్య మనసులో అనుకొని, సరే బామ్మ నువ్వు చెప్పాక నేను కాదంటానా అని చెప్పి అంటూ ఉంటుంది. సరే రామ్మ ఇంటికి వెళ్దాం అని బామ్మ శరణ్యని తీసుకొని ఇంటికి వెళ్తుంది. ఇక మరోవైపు రోహిత్ మనోజ్ ఫ్రెండ్ రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ కొడుతూ ఉంటాడు. ఒక అతను వచ్చి డోర్ ఓపెన్ చేయగానే మనోజ్ లేడా అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. మనోజ్ లేడు అని చెప్పి మనోజ్ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఏమో వాడు నాకు కలవక చాలా రోజులైంది, నాతో అంత టచ్లో కూడా ఉండట్లేదు అని ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. ఎప్పటి నుంచి బిజినెస్లో లాస్ వచ్చినప్పటి నుంచా అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. బిజినెస్సా, వాడికి అంత సీన్ లేదు అని చెప్పి మనోజ్ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. అదేంటి వాడు యాభై లక్షలతో బిజినెస్ చేశాడు కదా అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. వాడి మొహానికి యాభై రూపాయలు దొరకటమే కష్టము, అలాంటిది యాభై లక్షలతో బిజినెస్ చేస్తాడా? వాడు చేసేవన్నీ మోసాలు, ఫ్రాడ్లు. సింహాచలం అనే ఒక రౌడీతో కలిసి వాడు మోసాలు కుట్రలు చేస్తూ ఉంటాడు అని చెప్పి మనోజ్ ఫ్రెండ్ రోహిత్కి చెప్తూ ఉంటాడు. ఇక రోహిత్ షాకింగ్గా చూస్తూ, నువ్వు చెప్పేది నిజమా బ్రో అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వాడి గురించి నాకు తెలియదంటూ లేదు, వాడి చరిత్ర అంతా నాకు తెలుసు అని చెప్పి మనోజ్ ఫ్రెండ్ మనోజ్ గురించి రోహిత్కి చెప్తూ ఉంటాడు. ఇక రోహిత్ ఆలోచిస్తూ, ఒరే మనోజ్, స్నేహం పేరుతో ఇంత మోసం చేశావా అని మనసులో అనుకొని అక్కడి నుంచి పక్కకు వెళ్ళి బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే రోహిత్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. రోహిత్ ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే, బావగారు నేను శరణ్యని అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మా శరణ్య ఎక్కడున్నావు అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. అన్ని విషయాలు తర్వాత చెప్తాను బావగారు, మిమ్మల్ని మీ ఫ్రెండ్ మనోజ్ మోసం చేశాడు బావగారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నాకు కూడా ఆ విషయం ఇప్పుడే తెలిసిందమ్మా అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. బావగారు ఆ మనోజు నేను ఇప్పుడు ఒకే ఊర్లో ఉన్నాము. ఆ మనోజు తీసుకున్న యాభై లక్షలు మనం త్వరగా కట్టించకపోతే కనుక నేను మళ్ళీ తిరిగి ఆ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టలేమను బావగారు. అందుకే ఆ మనోజ్ ఆట కట్టించి వాడు మీ దగ్గర నుంచి కొట్టేసిన యాభై లక్షలను తిరిగి తీసుకుందాం, మీరు త్వరగా బయలుదేరి రండి బావగారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. సరే అమ్మా నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి రోహిత్ అంటాడు. ఇక మరోవైపు బామ్మ శరణ్యకు గోరింటాకు పెడుతూ ఉంటుంది. మనవరాలా నీ మెడలో నల్లపూసల దండుండాలి, ఏమైంది అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. ఎక్కడో పోయినట్టుంది బామ్మ అని చెప్పి శరణ్య తన మెడలో ఉన్న నల్లపూసలను చూసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి దర్శన్ ఇద్దరూ కూడా సీతమ్మ ఇంటి దగ్గరికి వచ్చి సీతమ్మ గారు సీతమ్మ గారు అని చెప్పి డోర్ కొడుతూ ఉంటే, బామ్మ నేను వెళ్ళి చూస్తాను అని చెప్పి శరణ్య విండోలో నుంచి చూస్తూ ఉంటుంది.
ఇక అప్పుడు శరణ్యకు ఆనంద భైరవి దర్శన్ కనిపిస్తూ ఉంటారు. వాళ్ళిద్దరినీ చూడగానే వీళ్ళేంటి ఇక్కడికి వచ్చారు అని శరణ్య కంగారు పడుతూ ఉంటుంది. ఆనంద భైరవి చేతిలో ఉన్న నల్ల పూసలను చూసి వెంటనే పరిగెత్తుకుంటూ బామ్మ దగ్గరకు వెళ్ళి, బామ్మ వాళ్ళ దగ్గర నల్ల పూసలుంది, అది నువ్వే చేపించినట్టు వాళ్ళకు చెప్పు ప్లీజ్ అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. అబద్ధం చెప్పాలా అని బామ్మ అంటూ ఉంటే, అన్ని విషయాలు తరువాత చెప్తాను బామ్మ, ప్లీజ్ నేను చెప్పినట్టు చెప్పు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక బామ్మ డోర్ ఓపెన్ చేసి బయటికి వస్తుంది. సీతమ్మ గారు, ఈ నల్ల పూసల దండ మా ఇంటి దగ్గర దొరికింది, ఇది మీ మనవరాలదా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటే సీతమ్మ నల్ల పూసలు తీసుకొని చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.